Jagan పెద్ద బాంబే పేల్చారు. రాహుల్ గాంధీ గురించి ఒక్క ముక్కలో తేల్చేశారు. వాస్తవానికి మొన్నటి వరకు రాహుల్తో Jagan కలుస్తారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ మీద విమర్శ చేశారంటే ఇక కలిసే పరిస్థితి ఉంటుందా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మేము కలవమని చెప్పకుండా రాహుల్ గాంధీకి టీడీపీకి లింకు పెట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం అని ఉంది అని చెప్పే ప్రయత్నం చేసి మేమైతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కలవం అనేది ఇండైరెక్ట్గా చెప్పేశారు. ఒకనాటి బద్ధ శత్రువులు పక్కనే కూర్చుని ముచ్చటించుకుంటారు. అలాగే ఒకే కంచం ఒకే మంచం అనుకున్న వారు కూడా ఆగర్భ శత్రువులు అవుతారు. ఇదంతా రాజకీయం చేసే తమాషా. అయితే రాజకీయాలు ఇవన్నీ కూడా వ్యూహాలే. ఎక్కడో ఏదో స్టేజ్లో ఒకరి అవసరం మరొకరు ఖచ్చితంగా ఉంటుంది. నిజ జీవితంలో ఉంటుంది, రాజకీయాల్లో కూడా ఉంటుంది. అయితే సూటిగా రాజకీయం చేయడం అనేది సాధ్యపడుతుందా అంటే చాలా తక్కువ అని చెప్పాలి. అలాగే అనుకుంటే ఈ పాటికి బీజేపీ టీడీపీతో కలవదు, టీడీపీ బీజేపీతో కలవదు. అయితే దేశ రాజకీయాల్లో కూడా కుడి ఎడమల భావజాలం కలిగి ఉన్నారు అన్నది బీజేపీ వామపక్షాల విషయంలో అంతా చెప్తారు. అయితే ఈ పార్టీలు కూడా కొన్ని కీలక సందర్భాల్లో భుజం భుజం కలిపాయి అనేది రాజకీయ చరిత్ర చెప్తోంది. 1977లో జనతా ప్రభుత్వం, అప్పట్లో జనతా ప్రభుత్వంలో, అలాగే 1989లో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వంలో ఒకరి పక్కన ఒకరు కూర్చోకున్నా కలిసి పనిచేశారు. ఎందుకు అంటే ఆనాటి పరిస్థితుల కారణంగా అలా చేయాల్సి వచ్చింది. అలాగే కాంగ్రెస్తో రాష్ట్రాలు విభేదించి జాతీయ స్థాయిలో కలవడం కూడా కామ్రేడ్ వ్యూహంలో పదునేంటి అనేది అర్థమవుతోంది. అంటే తెలుగునాట గనక చూస్తే కలలో సైతం ఎవరు అనుకోని విధంగా తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ పొత్తు 2018లో తెలంగాణ రాష్ట్రంలో పెట్టుకున్నారు. ఏమన్నారు దాన్ని? మహాపుత్త ఏదో అన్నారు అప్పుడు, మహాగఠబంధన్ అనుకుంటా, ఏదో మహాకూటమి, సారీ మహాకూటమి అని చెప్పారు. ఏ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ స్థాపించారు అదే కాంగ్రెస్తో కలిసి టీడీపీ ఆనాటి రాజకీయ పరిస్థితులను బట్టి వ్యూహాలు మార్చుకొని అడుగులు వేసింది. ఇక్కడ వాటి ఫలితాలు ఏంటి అనేది ఓడిపోయారు. ఆ ఫలితాల సంగతి పక్కన పెడితే 2024లో బీజేపీ తిరిగి టీడీపీకి చేరదీయడానికి ఈ పొత్తు చాలా దోహదపడింది అనే విశ్లేషణలు ఉన్నాయి. బాబును తాము కాదు అంటే కాంగ్రెస్ వైపు వెళ్తారు అన్న భయం కమలం పెద్దలకి నాడు నేడు కూడా ఉంది. అదే అసలైన రాజకీయ వ్యూహం. అంటే ఇక్కడ వైసీపీ అధినేత Jagan తీరు చూస్తే ఆయన ఆగట్టునే ఉండిపోతున్నాను అనేది గట్టిగా చెప్తున్నారు. Jagan 2011లో కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చారు. అయితే అప్పటి రాజకీయాలు వేరు, 2025 నాటి రాజకీయ పరిస్థితులు వేరు అని అంతా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో కూటముల రాజకీయం కొనసాగుతోంది. రాష్ట్రాల ఎన్నికల మీద జాతీయ ప్రభావం బలంగా పడుతోంది. ఏపీలో టీడీపీ గెలుపు వెనక మోడీ ఇమేజ్, కేంద్రంలో బలమైన ప్రభుత్వం అండ అన్నది 2024లో ప్రభావితం చేశాయి అనేది కూడా ఒక విశ్లేషణ ఖచ్చితంగా. మరి అలా చూస్తే ఒంటరి పోరు చేయడం ద్వారానే ఏపీలో మరోసారి అధికారంలోకి వస్తామని వైసీపీ అధినాయకత్వం ధీమా వెనక అతి ఉందా అనేది ఇక్కడ కీలకమైన సందేహం. నాడు ఢిల్లీలో అప్పట్లో 2024 సార్వత్రిక ఎన్నికలు అయిపోయాక ఏపీలో అక్రమ కేసులంటూ Jagan ఆధ్వర్యంలో వైసీపీ ఢిల్లీలో భారీ ధర్నా నిర్వహించింది. ఆ ధర్నాకు ఎన్డీఏ ఎంపీలు ఎవరూ హాజరు కాలేదు. కానీ ఇండియా కూటమి ఎంపీలు వచ్చి మద్దతు ఇచ్చారు. దాంతో వైసీపీ ఇండియా కూటమి వైపు ఉంది అని ప్రచారం కూడా జరిగింది. కానీ కట్ చేస్తే రాహుల్ గాంధీ మీద గతంలోనూ Jagan విమర్శలు చేశారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ Chandrababu తో కలిపేసి మరొక కీలకమైన బాంబు అయితే పేల్చారు. అయితే రాజకీయాల్లో ఛాన్స్ ఎవరు తీసుకుంటే వాళ్ళకే అడ్వాంటేజ్ ఉంటుంది అనేది ఖచ్చితంగా అందరూ చెప్తున్నమాట. నిజం చెప్పాలి అంటే 2024 ఎన్నికల్లో పొత్తుకు బీజేపీ సైతం వైసీపీని మొదట కోరింది అనేది గాసిప్స్. వాళ్ళు కూడా చెప్తుంటారు. కొంతమంది బీజేపీ నాయకులు, వైసీపీ నాయకులు మమ్మల్ని అడిగారు బీజేపీ పొత్తు పెట్టుకోమని, మేమే వద్దన్నామని చెప్తారు. కానీ వైసీపీ నో చెప్పడం అది ఖచ్చితంగా టీడీపీకి ఛాన్స్ అయింది. ఒకవేళ అప్పుడు కనుక వాళ్ళు ఎస్ చెప్పుంటే టీడీపీకి ఛాన్స్ అయ్యి ఉండేది కాదు. సో ఇప్పుడు 2029 ఎన్నికల వేళ జాతీయ రాజకీయాలు ప్రజల మూడ్ బట్టి వైసీపీ ఛాన్స్ తీసుకోకపోతే టీడీపీ తీసుకుంటుంది అనే ప్రచారం అయితే ఖచ్చితంగా ఉంది. అందులో తప్పు కూడా లేదు అనేది రాజకీయ మేధావుల అభిప్రాయం. ఎందుకంటే ఇది ఫక్తు రాజకీయం, నో డౌట్. ఇందులో ఇలాగే చెయ్యాలి అంటే కష్టం. కాబట్టి వైసీపీ తన ముందున్న ఆప్షన్లు చూసుకుంటూ వ్యూహరచన చెయ్యాలి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. తాజాగా ఆయన రాహుల్ గాంధీ మీద అయితే విమర్శ చేసేశారు జగన్మోహన్ రెడ్డి. ఇమీడియట్గా మాణిక్యం ఠాగూర్ లాంటి వాళ్ళు వెంటనే కౌంటర్ కూడా ఇచ్చేశారు. ఇది ఇంకా పెంచుకోకుండా ఇంతటితో ఆపుకుంటే భవిష్యత్తు రాజకీయాల్లో ఏ అడుగు వేయాలన్నా కలిసొచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సరైన సమయం, సరైన మార్గం ఉంటుంది, ఒక ఆప్షన్ ఉంటుంది, ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు.